హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు నేను ఈ వీడియోలో కరివేపాకు కారపొడి అనేది మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చేసి చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను కారం కోసం ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ముందుగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు అనేది ఎక్కువ ఫ్రై అవసరం అవసరం లేదు, రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు తీసుకొని హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది మొత్తాన్ని ఒక ప్లేట్ లోకి తీసుకొని చల్లారే వరకు పక్కన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దాంట్లోకి స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఈ కరివేపాకు కారపొడిని మనం ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి దేనిలోకైనా తీసుకోవచ్చు. కరివేపాకు కారపొడిని రోజు తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ కరివేపాకు కారపొడిని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.